చాలా స్పైసీగా ఉందండి, కానీ లెమన్ పిండుకొని తింటే అబ్బా అది పచ్చిమిర్చి స్పైసీగా ఉందని కూడా తెలియట్లేదండి. సూపర్ అండి నిజంగా. మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నాకు తెలుసు మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయని.
ఏంటి షాక్ ఏంట్రా? షాక్ అస్సలు అవ్వకండి. మైదా పిండి ఏం పోయి హెల్త్కి మంచిది కాదు. శనగపిండి ఉంది కదా అది తినచ్చు కదా అనొచ్చు. ఇంట్లో ఇప్పుడు అది లేదు, గోధుమ పిండి ఒకటే అవైలబుల్గా ఉంది. ఇంకా చాలా డేస్ నుంచి ఏదైనా నేను చాలా డేస్ అని చెప్తాను, నిజంగా చెప్పడం కాదు అది నిజం. ఎందుకంటే ఏదైనా చేసుకుందామని నేను ఈ రోజు అనుకుంటే వారం అవ్వచ్చు, 2 వారాలు అవ్వచ్చు, అట్లా పొడిగిచ్చి పొడిగిచ్చి ఇక దానికి ఒక రోజు ఒక మంచి ముహూర్తం కుదురుతుంది అన్నట్టు. అట్లాగే ఈరోజు కుదిరింది అన్నట్టు ఈరోజు చేసుకుంటా చూడండి, ఓకేనా.
ఒక కప్పు నిండా అవుతుంది వచ్చండి ఈ పిండి ఉంది, ఇంకా ఈ పిండితో చేసుకుందాం. నిజానికి మా చిన్నప్పుడు వీటిని మేము రబ్బర్ మిర్చిలు అని అనేటోళ్ళమండి. ఇక ఇప్పుడైతే గోధుమ పిండి బజ్జీలు, పునుగులు అని చెప్తాం, ఓకేనా. నిజంగానేనండి ఇప్పటికి కూడా అమ్ముతారు, మేము అట్లనే అంటాం రబ్బర్ మిర్చిలు అని చెప్పేసి మార్కెట్లలో అమ్ముతూ ఉంటారు. ఇంతే అయితే సరిపోయేటట్లేదు, ఇంకొంచెం అయితే యాడ్ చేసుకుందాం కొద్దిగా లైట్గా, ఇంకా సరిపోతుందండి. ఇక ఇందులోకి లైట్గా సాల్ట్, అలాగే కొద్దిగా సోడా, వంట సోడా, కొన్ని కొన్ని వాటర్ వేసి కలుపుకుందామండి. కొన్ని కొన్ని అని ఒకేసారి గుమ్మరించిన అనుకోకండి, పర్లేదండి, ఎన్ని సరిపోతాయి అన్నది మనకు తెలియదా, అందుకని చెప్పేసి వేసేసానండి. చూడండి మంచిగా మిక్స్ అయిపోయింది, మనది పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పునుగులు వేసేసుకోవడమే. ఇందులోకి కొంచెం కొత్తిమీర, చిన్న ఆనియన్ సన్నగా తరిగేసి వేసుకుంటున్నా. అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందామండి. గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నాండి, ఇంకా ఆయిల్ వేసేసుకుంటున్నా. మంచిగా మిక్స్ అయిపోయిందండి. కానీ కొంచెం చిన్న చేంజ్ అండి, మనమైతే ఫస్ట్ మిర్చిలు వేసుకుందాం. ఫస్ట్ పునుగులు అనుకున్నాం కదా, పునుగుల పిండితోటే ఫస్ట్ అయితే మిర్చిలు వేసుకుందాం. ఈ గ్లాస్ యూజ్ చేసి చేస్తా చూడండి ఎట్లా చేస్తాను. చూసారా, ఈ గ్లాస్తో అయితే యూజ్ చేసి చేస్తా, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే ఈ పిండి గ్లాస్లోకి అయితే పంపుకుందాం. గ్లాస్ నిండుగా తీసేసుకుందాం. పిండి ఇలా నిండుగా తీసుకున్న తర్వాత ఇక మిర్చీస్ అయితే కడిగి పెట్టుకున్నా నేను. ఈ కడిగి పెట్టుకున్న మిర్చీలతోటి ఇప్పుడు వేసేసుకుందాం మిర్చీలు. దీన్నే మేము రబ్బర్ మిర్చీలు అని కూడా అంటామండి. ఫస్ట్ అయితే ఒక మంచి మిర్చి బజ్జీ తీసుకొని ఈ పిండిలో ఇట్లా డిప్ చేద్దాం. మంచిగా డిప్ చేసి, యాక్చువల్గా మనం పునుగులకు కలుపుకున్న పిండి కదండి, దీనికి సరిగ్గా స్టిక్ అవుతుందో లేదో కూడా తెలియదు, కానీ ట్రై చేద్దాం, ఓకేనా.
ఇలా పిండి డిప్ చేసుకుంటే వారేవా, ఇదేంది అసలు పిండి అంటట్లేదు, కొంచెం పిండేసి. నిజం చెప్పాలంటే ఇది శనగపిండి కాదు కదండి, గోధుమ పిండి కదా, అందుకని కొంచెం బ్యాటన్ అనేది తిక్కు కలుపుకోవాలి, లేకపోతే ఇంకా కష్టమే మా మిర్చిలు వేయడం. ఓకేనా? అదే ఇది ఈ శనగపిండితో ట్రై చేసింటే పర్ఫెక్ట్గా వచ్చి ఇప్పటి వరకల్లా ఇంత ఆడుకోకపోయేది. యాక్చువల్గా ఇది తిక్కుగా కలిపినా కూడా కొంచెం ఇదే టైప్ వస్తాయండి, కంగారు పడకండి. ఎలా వచ్చినా మిర్చిలు తినేది మనమే కాబట్టి. కానీ ఈ ప్రాసెస్ యూజ్ చేస్తే మిర్చి అనేది షేప్లో వస్తుందండి, ఒక షేప్లో మంచిగా. చూసారా ఇట్లా షేప్ చూసారా, మంచి షేప్ అనేది వస్తుందండి వీటికి. ఎక్కువ పిండి పిండి కాకుండా మంచిగా టేస్టీగా కూడా ఉంటుందండి ఇట్లా సన్నగా వేసుకోవడం వల్ల. ఎందుకంటే లోపల వరకు పిండి అనేది మంచిగా కుక్ అవుతుంది, ఇంకా తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది కదా. మిర్చిలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. పునుగులు అయితే వేసేసుకుందాం. పిండి మంచిగా మిక్స్ చేసుకొని చిన్న చిన్నగా వేసుకుందాం. నేను ఇంతకుముందు పునుగులు ఎప్పుడు వేయలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఇంకా ట్రై చేస్తున్నా, ఎట్లా వస్తాయో చూద్దాం. చాలా చిన్నగా వేస్తున్నాం. అయ్యో ఫస్ట్ బాగానే పడ్డాయి, ఇప్పుడే వంకర వంకరగా పడుతున్నాయి. ఫస్ట్ వేసినవి అయితే మాడిపోతున్నాయండి, కొంచెం టర్న్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయినట్టుంది, దానివల్ల అలా అనిపిస్తుంది, కానీ ఏం మాడిపోలేండి, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ కాబట్టి కొన్ని వేసేసుకుంటున్నాం, తర్వాత ఇంకా నిండుగా వేసుకుందాం. వావ్, పునుగులు మంచి షేప్లో వస్తున్నాయి. అయినా పునుగులు వేసేటప్పుడు అవి పర్ఫెక్ట్ షేప్ వస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి నిజంగా. నాకైతేనండి, మీకేంటో నాకైతే తెలియదు. అయిపోకముందు అన్నీ తీసేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం స్పీడ్ స్పీడ్గా తొందర తొందరగా వేసుకుందాం, బాండి నిండుగా. మాట ప్రకారం ఈ బాండి నిండు అయితే పునుగులు వేసేసుకున్నామండి. కాకపోతే ఇదేంది, దీని షేప్ ఏంది అసలు అర్థం కావట్లేదు. అదొక్కటే లేండి. ఇదేంది ఇదండి, ఫస్ట్ వేసినప్పుడు ఏమో పునుగులు ఇలా పొంగాయి, ఇప్పుడేంటి ఇట్లా అయిపోయినాయి. ఇట్లా అయిపోవడానికి ఒకటే రీజన్ అని నాకు ఇప్పుడే జస్ట్ now అర్థమైందండి. అదేంటో తెలుసా, పునుగులు వేసేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం కూల్గా అసలు ఉండకూడదు, బాగా హీట్గా ఉన్నప్పుడే పునుగులు అనేటివి వేస్తే అవి వేయగానే ఇంకా నూనెలకించి పైకి వస్తాయి చూడు, అప్పుడు పొంగుతాయండి. ఇంకా ఇట్లా వేస్తే అప్పల్లానే వస్తాయి.
నేను సిమ్లో పెట్టుకొని వేసుకున్నా, మేబీ అదే మిస్టేక్ కావచ్చు, మాడిపోతాయని అట్లా వేసుకున్నా, అందుకని పునుగులు కాస్త అప్పాలు అయిపోయినాయండి. మీరు మాత్రం ఆ మిస్టేక్ చేయకండి, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, అయితే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, హై ఫ్లేమ్లో పెట్టి వేసుకున్నా ఇంకెట్లా ఉబ్బుగా వచ్చినాయో చూసారా, ఇట్లా పర్ఫెక్ట్గా వస్తాయండి. అది నాకు ఇప్పుడే అర్థమైందండి. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి, ఇంకా వేరే విధంగా ఎట్లన్నా వెయ్యాలా అని చెప్పేసి. ఓకేనా? అయ్యో మాడిపోతున్నాము, మాడట్లేవండి, కరెక్ట్ కలర్కి వస్తున్నాయి. మనకు వీడియోలో అట్లా మాడిపోయినట్టు కనిపిస్తున్నాయి అంతేనండి. ఇంకా తీసేసుకుందామా మన పునుగులు? అవ్వా, మన పునుగులు is ready అండి. మన పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా పునుగులు అయితే రెడీ అయిపోయినాయి, అట్లాగే మిర్చిలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ చేద్దాం. ఇంకా వేడి వేడి మిర్చి బజ్జీలు చాలా సూపర్ టేస్ట్ అయితే అయినాయి అనుకుంటున్నా అండి. ఇంకా చాలా అనుకోవడం కాదు, అయ్యాయండి నిజంగా. చూసారా అసలు, ఎందుకంటే పిండి లేకుండా ఎంత బాగుందంటే. ఇంకా లెమన్ వండుకొని తినేద్దాం వెయిట్ చేయకుండా, ఓకేనా? లెమన్ వండుకున్నామా, ఆనియన్ కొరుకుదాం. చాలా సూపర్గా అయ్యింది. లెమన్ వండుకొని తింటే మిర్చీలు ఇంత టేస్ట్ ఉంటాయని నాకైతే తెలియదండి. మిర్చి బజ్జీ షాప్లో లెమన్ ఇయ్యరు కదా, ఇంకా మనం ఇంట్లోనే తినాలి. ఇంత టేస్ట్ ఉంటాయని అస్సలు తెలియదు నాకు. ఫస్ట్ టైం లెమన్ వండుకొని తింటున్నా. మిర్చి కారం ఉందన్న విషయం కూడా మర్చిపోయినా అండి నిజంగా. మన పునుగులు అయితే చూడండి చాలా సూపర్గా అయినాయి. లోపల పిండి కూడా ఎంత మెత్తగా ఉడికిపోయినాయి. చాలా టేస్ట్గా అయినాయండి. ఇవన్నీ మీకేనండి, రండి వచ్చి తినేసేయండి, ఓకేనా? పచ్చిమిర్చి అయితే చాలా స్పైసీగా ఉందండి, కానీ లెమన్ పిండుకొని తింటే అబ్బా అది పచ్చిమిర్చి స్పైసీగా ఉందని కూడా తెలియట్లేదండి. సూపర్ అండి నిజంగా. మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నాకు తెలుసు మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయని. So spicy. మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి.